బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని తేజు డెవలపర్స్ పరిధిలో నూతనంగా నిర్మిస్తున్న వివేకానంద ఇంటర్నేషనల్ పాఠశాలకు భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులను వివేకానంద పాఠశాల కరస్పాండెంట్ సుబ్బారెడ్డి, తేజు డెవలపర్స్ అధినేత ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ వివేకానంద పాఠశాల సిబిఎస్ సిలబస్ లో విద్యాబోధన అద్భుతంగా చేస్తుందని కొనియాడారు. సిబిఎస్ లో 10వ తరగతి విద్యార్థులు 98% ఉత్తీర్ణత సాధించడం అభినందనీయమన్నారు. విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకుని సమాజంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, వివేకానంద పాఠశాల విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
వివేకానంద కుటుంబ సభ్యులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు మొట్టమొదటగా ఈ స్కూల్ సిబిఎస్ఈ సిలబస్ లో చాలా గొప్పగా విద్యా బోధన చేస్తుంది బుచ్చిరెడ్డిపాలెంలో అని చెప్పి నేను వినడం జరిగింది. ఇందులో 10th class 127 మంది దాకా రాస్తే అందరూ కూడా ఆల్మోస్ట్ 98% పాస్ అయ్యారని చెప్పి కూడా చెప్పారు. ఈ విద్యా సంస్థ ఇలాగే ఇంకా ఎంతో మంది ఉన్నత పౌరుల్ని తీర్చిదిద్దాలని, పిల్లలకి ఎడ్యుకేషన్ ఒకటే కాదు, మోరల్ వాల్యూస్ తో కూడిన ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ పనిచేస్తున్న టీచర్స్ అందరికీ, కరస్పాండెంట్ గారికి, అందరికీ కోరుకుంటున్నాను. అలాగే పిల్లలు కూడా చక్కగా చదువుకొని రాబోయే రోజుల్లో మీరే మా భవిష్యత్తు కాబట్టి మీరు దేశ భవిష్యత్తు, మా భవిష్యత్తు అంతా మీ మీద ఆధారపడింది కాబట్టి మీరందరూ ఎంతో ఉన్నత విలువలతో కూడిన విద్యను అభ్యసించి సమాజంలో ఉన్నత స్థాయిలో నిలవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసినందుకు, ఇంత పెద్ద స్కూల్ ఇక్కడ రాబోతున్నందుకు అన్నకి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Congratulations and all the best అన్న. సో ఈరోజు ఇక్కడ ఈ తేజ డెవలప్మెంట్స్ వాళ్ళు ఇంత ముందు కూడా పిలవడం జరిగింది, కానీ నేను ఎప్పుడూ రాలేదు. ఈ స్కూల్ శంకుస్థాపన కోసం అని చెప్పి ఈ రోజు రావడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళకు కూడా all the best, congratulations. Thank you.